ఆధునిక సమాజంలో ఉండాము. దాన్ని ఆధునికమా లేకపోతే ఇంకేం అధ్వానం అనేసి ఏది చెప్పడానికి చాలా సైకలాజికల్గా మనకు ఎఫెక్ట్ అవుతుంది. ఒక సైకాలజిస్ట్గా, ఒక మోటివేషనల్ స్పీకర్, ఒక సోషల్ పర్సన్గా నేను చెప్పేది ఏమి అని చెప్తే, మనము జీవితాన్ని విచిత్రంగా చేసుకోకూడదు. ఇప్పుడు బట్టలు అనేది చాలా ముఖ్యము. ఈ గుడ్డలు వేసుకునేటప్పుడు మనకి ఎలా ఉండాలి, సైజు ఎలా ఉండాలి, మన సైజు ఏమి, ప్రతి ఒక్కటి గమనిస్తాము. కాకపోతే సాధ్యమైనంత వరకు కాదు, మగవాళ్ళది డ్రెస్సులు అంత అధ్వానం కాలేదు. బొట్టు గట్టిగానే పెడతాన్నాము. బొట్టు ఎందుకు పెట్టాలా అని చెప్పి చెప్పినప్పుడు గణేష క్రియ అనేసి మన యోగ ప్రకారము ఇది ఇక్కడ బొట్టు పెట్టినప్పుడు ఆజ్ఞాచక్రంలో మనకు శక్తి ఎక్కువగా ఉంటుంది. మన చూపులు ఎలా అంటే అలాగ వెళ్ళవు. మనం మనంగా జీవించడానికి ఒక దారి కనిపిస్తుంది అనేసి. కాకపోతే మనం చేస్తూ ఉండేది ఏమి, మనం దేశ విదేశాల వాళ్ళు భారతదేశ సంస్కృతి సామరస్యాన్ని కాపాడుతున్నారు. మన భారతీయులు వచ్చేసి దాన్ని అసహ్యంగా చూస్తున్నారు. ఎందుకు ఏమి అని చెప్పి చెప్తే దీంట్లో పెద్దగా చెప్పడానికి కాదు, మోడరైజేషన్ అని చెప్పి చెప్తారు, గ్లోబలైజేషన్ అని చెప్పి చెప్తారు. ఏదైనా సరే మనము ఒక సంస్కృతిని, culture, we want to depend, we need to be focus on our mental thinking power. మన ఆలోచన శక్తి మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం ఏదో ఒకటి చేయాలా, ఎలాగోలా బతకాలా అని చెప్పి చెప్తే మనకు దారిన ఉండే జంతువులకు ఏం వ్యత్యాసం ఉంటుంది? దారిలో జంతువులు అంటే అందరికీ తెలిసిందే. మనము నా స్వానుభవం చెప్తాను. ఫస్ట్ నేను ఒక వ్యక్తితో బాగా సంపర్కం ఉండింది. రోజు మేము సెటిల్ ఆడడము, కొన్ని వ్యవహారాలు వ్యాపారాలు చేసేటప్పుడు చాలా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు. దాంతో మధ్య నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వాళ్ళు మా ఇంటికి రాలేదు. ఒకరోజు ఖచ్చితంగా రావాలా అని చెప్పేసి పిలుచుకెళ్ళినారు. అతను ఏమేంటి, భారతదేశ సంస్కృతి సామరస్యము, మనం ఇలాగా ఉండాలి అలాగా ఉండాలి అని చాలా చెప్తా ఉన్నారు మన భారతదేశ సంస్కృతి గురించి. వాళ్ళ కాంప్లెక్స్లోకి వెళ్ళేటప్పటికి ఒక అమ్మాయి దిగుతా ఉండింది. ఈ గుడ్డలు వేసుకునేసి ఇట్లా లాక్కుంటా ఉన్నారు.
ఇక్కడనే డ్రెస్సు కిందికి లేదు, ఇక్కడ చెడ్డి. ఏం దేశం అయిపోయింది స్వామి? భారతదేశము మనము చాలా గౌరవంగా చూసుకుంటున్నాము. వేల వేల రూపాయలు ఇచ్చి డ్రెస్సులు తీసుకుంటారు, అర్థం పర్థం డ్రెస్సులే, దాని విలువ కూడా ఎక్కువ. ఎంత తక్కువ బట్టలు ఉంటే అంత విలువ ఎక్కువ అనేసి ఇలాగైపోతున్నది అనేసి నేను అతనితో చెప్తాన్నాను. తూ ఇదంతా మనం చూడకూడదు అది ఇది అనేసి నన్ను పైకి తీసుకెళ్ళినారు. పైకి తీసుకెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి వెంటనే ఫోటో ఆ అమ్మాయిదే ఉండాది. ఏమిది ఫోటో ఎట్లుండదు కదా, ఎవరు అమ్మాయి, మీ పక్కింటి అమ్మాయి అని చెప్పి చెప్తే, లేదు నా కూతురు. నేను ఇట్లా మాట్లాడకూడదు అనేసి అప్పుడు అర్థమైంది మనకు. ఎందువల్ల అంటే సందర్భం అనేది కాదు, ఎవరు కూడా మన బిడ్డనే. మనం భారతదేశ సంస్కృతి చెడిపోకూడదు అనుకుంటామే కానీ ఎలాగోలాగా ఉంటే చాలు అనేది కాదు మనకు కావాల్సింది. మనం అందరం కూడా ఒక భారతదేశంలో పుట్టిన భారతదేశ పౌరులుగా తల ఉంచకూడదు అనేసి ఆలోచన చేస్తాం. చిన్న చిన్న ఈ టైట్ అబ్బాయిలు ఆ మాదిరి వేసుకోవడానికి ఇష్టపడరు. వేసుకునేసి సమాజంలో తిరుగుతారు కదా, ఎంత బాధ అవుతుంది చెప్పండి. ఏ తల్లిదండ్రులైనా కానీ ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అనేది కూడా అర్థం కాదు. మనం మన బిడ్డలను ప్రేమించాలి ఖచ్చితంగా, వాళ్ళు మన బిడ్డలే, తప్పు కాదు. కాకపోతే ఈ గుడ్డల విషయాల్లో వచ్చేటప్పటికి ఇట్లా లాక్కుంటానే ఉంటారు. ఈ భాగంలో మనం లాక్కోవాల్సిన పరిస్థితి ఏమి? మంచి గుడ్డలు వేసుకోండి, మోడర్న్ డ్రెస్ అని చెప్తే పంజాబీ షూటు అది ఇది కావాల్సినన్ని ఉన్నాయి. మనం ఎవరిని కూడా విమర్శించడం లేదు, అందరూ మన సహోదరులు సహోదరి మణులు, మన సిబ్లింగ్స్ మనము ఏం మాట్లాడవచ్చు అనేది మాట్లాడాలి. సభ్య ప్రపంచంలో సామాజికంగా మనము మనంగా ఉండడానికి ఈ బట్టలు అవసరమా అనే విధంగా కాదు. ఈ దృష్టిని మనము ఇలా చూసి మాట్లాడగలగాలి, ముఖం చూసి మాట్లాడగలగాలి. అయ్యో ఎట్లప్ప ఈ బిడ్డలతో మాట్లాడేది, మన అమ్మాయిలు ఇలాగైపోయినారే అనేసి బాధ అవుతుంది. ఆ బాధపడకుండా అసహ్యం కాకుండా మనము మోడర్న్ వరల్డ్ అని చెప్పి చెప్తే, when you are pronouncing as a it is a modern world, be happy with your whatever you are having. మీరు వేసుకునే గుడ్డలు, clothes, whatever you are wearing, that is your wish and will. I'm not objecting any point at any point of time, but what you need is should be covered. ఎందుకు వేసుకుంటా అన్నారు మీరు ఆ గుడ్డలు? మన శరీరాన్ని బాహ్యంగా కనిపించకుండా ఉండడానికి అలాగే చేసుకోండి, అంతే తప్పగా ఇక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా అది చినిగిపోయిన బట్టలు చాలా విలువ అంటే అది నాకు తెలీదు, చినిగిపోయిన బట్టలు వేసుకుంటారు.
ఆ చినిగిపోయిన గుడ్డలు ఎందుకు వేసుకోవాలా? డబ్బు ఇస్తాం కదా, మంచిగా తీసుకోండి. లేదు ఇది ట్రెండ్. ట్రెండ్ అంటే ఏమి? ఏదైనా ఒక మంచి పని సంతోషంగా చేసేదాన్ని ట్రెండ్ అంటాము. ఇప్పుడు అలా కావడం లేదే. ట్రెండ్ అని చెప్పి అర్థం గుడ్డలు చినిగిపోయినటి ఎంత తక్కువ వేసుకుంటే అది ఎస్పెషల్లీ అమ్మాయిలు మాత్రమే చేస్తా అంటారు. దయచేసి తప్పుగా తెలుసుకోవద్దు. అకస్మాత్ మీకేమన్నా అలా మనోభావం దెబ్బతింటే నాకు క్షమాపణ ఉండని. మనం ఎవరు కూడా ఇంకొకరిని నొప్పించాలనేది కాదు, ఎవరు బాధపడకూడదు, అందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనేసి. ఆ సంతోషం ఎక్కడ అనిపిస్తున్నాము? సంతోషం దుఃఖంగా మారుతా ఉన్నది. వయసు అయింది మీకేం తెలుస్తుంది అని చెప్పేసి కూడా అంటారు. I know what values as a Indian we have in society. భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ భారతదేశం ఒక కల్చర్ను దెబ్బతీస్తూ ఉన్నారు. అలా కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మన భారతదేశం అని చెప్తే సంతోషిస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు, మన సంస్కృతిని వాళ్ళు ఆచరణలో పెడతా ఉన్నారు. ఇస్కాన్ ఉండొచ్చు, ఏదేదో సంస్థలను చాలా పొగిడే వాళ్ళు ఉంటారు. మనము ఆడవాళ్ళని చూసిన వెంటనే నమస్కారం చేసేటువంటి డ్రెస్ ఉండాలనేసి. ఉదాహరణకి సుధా నారాయణమూర్తి గారు ఉండొచ్చు, ఆమె ఎప్పుడు కూడా వేల కోట్లు ఉన్నప్పటికీ ఆమె డ్రెస్సు, ఆమె కట్టుబాటు చూసిన వెంటనే నమస్కారం చేయాలనిపిస్తుంది. వాళ్ళ బిడ్డలు కూడా అలాగే ఉంటారు. అలాగే మనము సమాజానికి ఒక సందేశాన్ని పంపించేటప్పుడు వాళ్ళు మన బిడ్డల మాదిరినే ఉండాలి. మనం చూసేది, మాట్లాడేది మన బిడ్డలతో, మనతో. ఈ గాజులు ఎందుకు వేసుకుంటా అన్నారు అని చెప్తే ఈ గాజులు ఒక విలువ తెలియాలి. వేసుకున్నప్పుడు ఇక్కడ ఆకుప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి. గర్భకోశం యొక్క ఆకుప్రెషర్, PCOD, గర్భం ఇప్పుడు చాలామందికి ఇబ్బందులు అవుతున్నాయి, గర్భకోశం ఇబ్బందులు, జబ్బులు. ఎందుకు అని చెప్తే ఆకుప్రెషర్ లేదు. ఇలాగే మనకు ఇబ్బంది కాకూడదు, ఏరే వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. సాధ్యమైనంత వరకు కాదు, 100కు 100% మనము మన ఆడబిడ్డలను మన భారతదేశ సంస్కృతి ప్రకారం పెంచాలనేసి నా కోరిక, నా విన్నపము. దాన్ని అందరం కూడా ఆచరణలో పెట్టగలిగితే ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరికి నొప్పి ఉండదు, ఏదే విధమైన మీరు ఇచ్చే డబ్బు గుడ్డలకే ఇస్తా ఉండేది. ఆ గుడ్డలు మీరు కొనండి. అర్థం పర్థం ఎందుకు కొంటారు? చిన్న చిన్న పీసులు ఎందుకు కొంటారు? దయచేసి ఏదే విధంగా మీరు తప్పు అని చెప్పి చెప్తే నేను నా క్షమాపణ ఇప్పుడే ఉండని, నేను నా ఒక బిడ్డల మాదిరి చూసేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఈ డ్రెస్సులు వేసుకుంటున్నారు. దయచేసి ఇది వీలైతే క్షమించండి, లేకపోతే ఈ వీడియోని స్కిప్ చేయండి, నాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే నా నొప్పి ఏమి అని చెప్పి చెప్తే మనకు మన బిడ్డల మాదిర వాళ్ళకి ఇబ్బంది కాకూడదు. సమాజంలో ఇప్పుడు ఇట్లా చేస్తా అన్నారు, అట్లా చేస్తా అన్నారు, చిన్న బిడ్డలను రేపు చేస్తాను, అట్లాంటి వాళ్ళని ఎంత చేసినా తప్పులేదు. కామాంధులు కాకూడదు. ప్రతి ఒక్కదానికి లిమిట్ ఉండాలి. మన ఇల్లు, మన ఇల్లులోనే మనం ఏం చేస్తాడాము? ఒకటి పూజా గది, ఒక వంటిల్లు, నిద్రపోవడానికి, దొడ్డికి పోవడానికి, లెట్రిన్కు అన్నిటికీ సపరేట్గా కట్టుకుంటాడు. లెట్రిన్లో పోయి తినము. కాబట్టి అర్థం చేసుకోవాలి. ఎవరైనా తప్పు చేసినప్పుడు అది తప్పే. తప్పును మనం కరెక్ట్ అని చెప్పి వాదించడానికి పోకూడదు. Please subscribe, share, like. మనం మన బిడ్డలను మనము ఎంత బాగా పెంచగలమో అది ఖచ్చితంగా అందరం చేద్దాము. సాధ్యమైనంత వరకు సమాజంలో నేను రిక్వెస్ట్ చేసేది, మనమందరం కూడా ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు కాదు, ఖచ్చితంగా మన ఇంట్లో మన బిడ్డలను మనము బాగుపెట్టుకుందాము. Be happy, have a great day.